ఫ్రెండ్స్, welcome to మన యూట్యూబ్ ఛానల్. ముందుగా మనం చికెన్తో పెరుగు కర్రీ చూసేద్దాం ఈరోజు. పెరుగుతో చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: పెరుగు, చికెన్, ఎర్ర ఉల్లిగడ్డ పేస్ట్, మిర్చి, ఆల్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, పసుపు, కారం, ఉప్పు, కొత్తిమీర, ఇంకా ఆయిల్. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. ముందుగా ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఆల్ మిక్సింగ్ మసాలా, ఇప్పుడు ఎర్రుల్లిగడ్డ పేస్ట్, ఎర్రుల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కడిగి పెట్టుకున్న చికెన్, కారం. చికెన్ అనేది కొంతసేపు ఉడికాక కారం వేసుకున్నాం చూడండి. ఉప్పు, చికెన్ ఉప్పు అనేది ఇప్పుడు వేసుకుంటే ముక్కకు అనేది చాలా బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు పెరుగు, ఎప్పుడు పెరుగు చికెన్ ట్రై చేయని వాళ్ళు ఇప్పుడు ట్రై చేయండి. చికెన్ పెరుగు చాలా బాగుంటుంది. కాసేపు మూత పెట్టుకుందాం. ధనియా పౌడర్, మీరు ఏమన్నా ఐటమ్స్ మిస్ అవుతున్నారంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఐటమ్స్ నేమ్. మన కొత్తిమీర. చూడండి మన పెరుగు chicken curry. ప్రతి ఒక్కరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు ట్రై చేయండి.